ఏంటి సార్ బాగా గ్యాప్ ఇచ్చారు?
ఆ, ఏం లేదు సార్, వచ్చింది. మేము తీసిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే చిత్రం ఏప్రిల్ పదకొండున రిలీజ్ కాబోతోంది. ఆ, చాలా సంతోషకరమైన విషయం, మా సినిమాని మైత్రి మూవీ మేకర్స్ వారి సంస్థ వారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఈ సినిమా చూసి వాళ్ళకి నచ్చి వెంటనే డిస్ట్రిబ్యూషన్కి ఒప్పుకున్నారు. అది చాలా చాలా ఆనందకరమైన విషయం మా అందరికీ. మా టీం అందరు కలిసి చేసిన ఈ ప్రయత్నం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఆ, అతి త్వరలో కంప్లీట్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాం. అండ్ ఇంటిల్లిపాది కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేసే చిత్రం. ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు ఆ, మొహాల మీద చిరునవ్వు ఉంటుంది, అది మా గ్యారంటీ. అండ్ ఈ సినిమాని ఇంత ఎంటర్టైనింగ్గా వచ్చింది కాబట్టే సమ్మర్ హాలిడేస్లో అయినా మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ ఇంటర్ టెన్త్ ఎగ్జామ్లు అయిపోయే టైంకి ఆ, వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఈ సినిమా చూడాలని మేము సమ్మర్ హాలిడేస్ డేట్ అనుకున్నాం. సో ఏప్రిల్ పదకొండున మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రేక్షకుల ముందుకు వస్తాం.
అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి రిలీజ్ అవబోతుంది. It's a very nice family entertainer and అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. విత్ ఫ్యామిలీస్ వెళ్ళండి. So yeah, see all in theatres on April eleventh.
యాస్టీస్ వచ్చింది.
అటువంటి ఏమైనా ఉంటాయా ఈ చిత్రంలో?
లేదు లేదు సార్, అవి ఆయన చేస్తే బాగుంటాయి. సో అది ఆయనకే ఆ, బాగుంటాయి చూడడానికి. ఇది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనేది కథ అనుకున్నప్పటి నుంచి వచ్చిన టైటిల్ అండి. సో షూటింగ్ మొదలెట్టక ముందు నుంచి అమ్మాయి అక్కడ ఉంటుంది, అబ్బాయి ఇక్కడ ఉంటాడు. ఒక మారుమూల గ్రామంలో ఉండే రాజకుమారి ఆవిడ. సో రాజకుమారి ఆవిడ ఆ, మారుమూల గ్రామంలో ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉండే ఒక ఊరు అనమాట, పల్లెటూరు. వాళ్ళకు కండిషన్స్ రూల్స్ వాళ్ళకి వాళ్ళకు ఉన్నాయి. ఆ ఊరికి ఓ బిలో యావరేజ్ సివిల్ ఇంజనీర్ ఓ project పని మీద వెళ్ళి ఆ ఊర్లో ఇరుక్కుపోతే ఏమవుతుంది అనేది ఈ సినిమా. సో అమ్మాయి అక్కడ అమ్మాయి, అబ్బాయి ఇక్కడ అబ్బాయి. సో అందుకని ఆ టైటిల్ అంది. అండ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి టైటిల్ అది, ఆయన డెబ్యూ సినిమా టైటిల్ ఇది. సో మేము కూడా చాలా జాగ్రత్తగా అయినా ఆ టైటిల్కి ఎంత వాల్యూ ఉందో, ఎంత రీచ్ ఉందో దానికి తగ్గట్టుగానే అంతే ఎంటర్టైనింగ్గా ఈ సినిమాని అందించాలని మేము అనుకున్నాం. అంటే ఒక చిత్ర ఇలాంటి ఆ, సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకొచ్చేటప్పుడు and that too twenty twenty five ఇది క్వాలిటీ డెఫినెట్లీ మ్యాటర్స్. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా క్వాంటిటీ మ్యాటర్స్. అంటే కంటెంట్ చాలా బాగుండాలి. ఆ, లేకపోతే ఎంత ఖర్చు పెట్టినా ఎన్ని హంగామాలు చేసినా ప్రేక్షకులకి సినిమా నచ్చితేనే దాని విలువ. సో ప్రేక్షకులు నచ్చినప్పుడే ఈ సినిమా బడ్జెట్ కానీ ఈ సినిమా వాల్యూ కానీ తెలుస్తుంది. మేము ఎంత ఖర్చు పెట్టినా ప్రేక్షకుల చేతిలోనే ఉంటుంది.
ఈ మూవీ.
సో <laughs> కంబ్యాక్ అనడానికి, but I'm very happy sir. అంటే కొంచెం గ్యాప్ కూడా అలా కుదిరింది, మధ్యలో జరిగింది. అదర్ కమిట్మెంట్స్, టీవీ షోస్ అవి కూడా ఫినిష్ చేసుకుని కంప్లీట్గా ఈ సినిమా కోసం డెడికేటెడ్గా నేను one and half year dedicate చేద్దామని అనుకున్నాము. ఆ, ఎందుకంటే ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్న నితిన్ భరత్ అని ఇద్దరు, ఆ, వాళ్ళిద్దరూ నా స్నేహితులు. అండ్ మేము ఆల్రెడీ ఒక ఎయిట్ నైన్ ఇయర్స్గా జర్నీ చేస్తున్నాం. నేను చేస్తున్న మ్యాక్సిమం పార్టీ టీవీ షోస్కి వాళ్ళే డైరెక్షన్ చేశారు. సో ఇది వాళ్ళ డెబ్యూ చిత్రం. సో ఇది proper tailor made entertainer film కాబట్టి, అండ్ అలాగే ప్రొడక్షన్ కూడా మాంక్స్ అండ్ మంకీస్ అనే సంస్థ, సరికొత్త సంస్థ.
మా కాలేజ్ ఫ్రెండ్స్, నా చిన్ననాటి స్నేహితులు, my partners అందరూ కలిసి మాంక్స్ అండ్ మంకీస్ అనే బ్యానర్ మీద ఈ సినిమాని తీసుకొస్తున్నాం. సో ఈ సినిమా ఇంతలా అరేంజ్మెంట్ అవ్వడానికి, ఇంతమంది టెక్నీషియన్స్ సమకూరుకోవడానికి, ఆర్టిస్టులు రావడానికి కొంచెం టైం పట్టింది. సో వాటిలన్నింటిని అరేంజ్ చేసుకుని ప్రేక్షకుల ముందుకు ఒక క్వాలిటీ ఫిలిం ఇద్దామని ఆ గ్యాప్ సార్.
సో ఈ మూవీ తాలూకా బడ్జెట్.
ప్రదీప్ గారు, ప్రదీప్ గారు.